ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్వాజినీవతి వీణామవిత్రయవతు గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ కూడా చక్కగా వచ్చే మాఘమాసపు శుభాకాంక్షలు చెబుతూ మీ అందరికీ కూడా ఇళ్లలో శుభకార్యాలు జరగాలని ప్రార్థిస్తూ అమ్మవారిని ఓం శ్రీ మాత్రే నమః. మాసఫలాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉండబోతోంది ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం మరి. ఓం శ్రీ మాత్రే నమః. ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే వెంటనే చేయండి. అంతేకాకుండా జాతకాల నిమిత్తం ఏదైనా సి సెక్షన్కి కానీ లేకపోతే కుంభ వివాహాలు, కదళీ వివాహాలకు కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు. శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కూడా గత 16 సంవత్సరాలుగా మేము రన్ చేస్తున్నాము. దాని నిమిత్తం కూడా వివాహానికి, పెళ్లి సంబంధాల కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు క్రింది నెంబర్లలో. ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి మాసఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ఈ యొక్క ఫిబ్రవరి నెల ఈ మాసంలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం. మరి కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం, తర్వాత చూస్తే చిత్త ప్రథమ ద్వితీయ ఏ విధంగా ఉండబోతుందో పరిశీలిద్దాం. ముఖ్యంగా చూసినట్లయితే ఈ కన్యారాశి వారికి క్రిందటి మాసం కన్నా కూడా కొంచెం మానసికమైన చికాకులు తగ్గుముఖం పడతాయి. అంటే కిందటి మాసం మనం తీసుకున్న టెన్షన్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ టెన్షన్స్ అన్నీ కూడా పోయి ఈ ఫిబ్రవరి నెలలో కొంచెం ప్రశాంతత అనేది చిక్కుతుందండి. మానసికమైన ప్రశాంతత మనిషికి చాలా అవసరం, మీకు తెలుసు కదా. అందువల్ల మానసికమైన ప్రశాంతత మీకు చిక్కి చికాకులు కాస్త తగ్గి మీరు ప్రశాంతంగా ఈ మాసం మొదలు పెడతారు. ఆ తర్వాత చూసినట్లయితే కనుక కొన్ని కొన్ని విషయాలలో అంటే ఏమిటి, కొన్ని కొన్ని విషయాల్లో విద్యార్థులు చదవక కూడా మీకు చికాకు కలుగుతుంది. వాళ్ళు టార్గెట్ పెట్టి వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళని గట్టిగా చదివించండి, ఇందులో ఏం మొహమాటం లేదు. వాళ్ళు గోల్ రీచ్ అవ్వాలన్నా, పరీక్షల్లో పాస్ అవ్వాలన్నా మీరు గట్టిగా ఉండడం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. తర్వాత ఏంటంటే యంత్రాలు దగ్గర పనిచేసేవాళ్ళు కార్మికులు కానీ, అదేవిధంగా బళ్ళు, కార్లు, సైకిళ్ళు ఏదైనా సరే ద్విచక్ర లేకపోతే చతుర్చక్ర ఏది వాడినప్పటికీ కూడా కాస్త డ్రైవింగ్లో జాగ్రత్తగా ఉండండి. ఎందువల్ల అంటే కనుక డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా లేకపోతే ఇంజరీలు కలిగేటటువంటి విధానం ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే కనుక మనకి ఈ యొక్క మొన్నటిదాకా కుజుడు చూస్తేనేమో మనకి 4th హౌస్లో ఉన్నాడు, ఇప్పుడు 5thలోకి వెడుతున్నాడు. అందువల్ల పిల్లలతో కూడా కాస్త మాట మాట పట్టింపులు కూడా కనపడుతున్నాయి ఈ మాసం.
అందువల్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలా కూడా మనకేమిటంటే కనుక కొన్ని కొన్ని మాటల్లో కానీ మాఘమాసం వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ అవతల వాళ్ళు తిరగబడి మనం మాట మాట చెప్తారు. మనం నిజంగా ఏం అనకూడదు, పిల్లలు పాపం అది ఇది అంటాం కదా, వాళ్ళు మాత్రం వాళ్ళు చెప్పే మాటలకు మనకు కోపం వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది. అందువల్ల మనం కూడా అరిచేస్తాం. అందువల్ల కొంచెం అది కాస్తంత సంయమనం చేయండి. బళ్ళు నడిపేటప్పుడు కానీ రోడ్లు క్రాస్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త. అదేవిధంగా కోర్టు వ్యవహారాల్లో కూడా అవతల వాళ్ళు ఏదైనా వాగ్వివాదాలు చేసినా, వాదోపవాదాలుగా ఎవరైనా మధ్యవర్తి చెప్పినా మీరు పూర్తిగా నమ్మేసి వాళ్ళ మీద ఆధారపడకండి. మీ సొంత బుద్ధి సొంత నిర్ణయాలు తీసుకోండి. మీ శ్రేయోభిలాషులను అడగండి, అడిగి మీరు ముందుకు వెళ్ళండి. ఆ విషయం కూడా జాగ్రత్తగా ఉండండి. తర్వాత కోపం తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబో అంటూ ఉంటాం కదా. అందువల్ల కాస్తంత సమయం మనకి కోపాలు తాపాలు పక్కన పెట్టి మనం ఇంట్లో వాళ్ళని, మనకి కావలసిన బంధుమిత్రుల్ని కాస్త శాంతంగా ప్రశాంతంగా పలకరించడం అనేది చెప్పదగిన సూచన. అది బాగా గుర్తుపెట్టుకోండి. నిజంగా వాళ్ళ మీద కోపమే ఉంటుంది, చిరాకే ఉంటుంది, కానీ బయటకు ప్రదర్శించకండి. లౌక్యంగా ఉండండి. లౌకిక జగత్తులో లౌక్యంగా ఉన్నవాడే రాణింపగలుగుతున్నాడు. ఇప్పుడు మనం సమయానికి తగ్గట్టుగా మనం మాట్లాడుకోవాలి కదా, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకొక విషయం వస్తే కనుక మనకి కొన్ని కొన్ని మాటలు కానీ లేకపోతే జీవిత భాగస్వామితో కానీ ఏదైనా సరే వాగ్వివాదాలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. మనకి అవసరం ఉన్నా లేక మనం రామా అన్న అవతల వాడికి ఇంకో విధంగా వినపడి వాళ్ళు ఏంటి అన్నావు నువ్వు, నన్ను పలానా రోజు అలా అన్నావు, పలానా రోజు అట్టు పెట్టలేదు, పలానా రోజు బూరు పెట్టలేదు అన్నట్టుగా దెబ్బలాడతారు. అందువల్ల ఏదన్నా భాగస్వామి వ్యవహారంలో కానీ వ్యాపారాల్లో కానీ జీవిత భాగస్వామి దగ్గర కానీ కాస్తంత మనం కొన్ని విషయాల్లో మౌనంగా ఉండడం చాలా చాలా క్షేమదాయకం. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే కనుక కొంచెం అనుకూలం బాగానే ఉందండి. పట్టుదలలకి మనం పోకుండా ఉంటే అన్ని విధాలా మనము మంచిగానే ముందుకు పెడతాం. కానీ ఏంటంటే మనం ఏం చేస్తాము, నేను చెప్పింది నువ్వు వినాలి అని గట్టిగా పట్టుకున్నామా మనం పప్పులో కాలేసినట్టే. మనకి తెలియకుండానే మనం అవతల వాళ్ళకి మనం అలుసిచ్చినట్టు అయిపోతుంది, వాళ్ళు మన మీద తిరగబడిపోయేటటువంటి కార్యక్రమం పెడతారు. ఆ విషయాలు గుర్తుపెట్టుకోండి. తర్వాత విషయంలో ఏంటంటే కనుక కొంచెం మా ప్రతి విషయంలోని కూడా వృత్తుల్లో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా కొంచెం క్రియలు అంటే చేసే పనులు వేగవంతం చేసుకుంటారు. మీ సమర్థత, మీ తెలివితేటలు, మీ యొక్క ఓర్పు, మీ నేర్పు అన్నీ కూడా ఎప్పుడైతే సమర్థవంతంగా మీరు చేసుకుంటారో, ఈ పనుల ఒత్తిడి అంతా కూడా మనం సమర్థించుకోగలుగుతారో మీకు అప్పుడు ఏం కలుగుతుంది? విజయం కలుగుతుంది. అంతటా కూడా విజయం కలుగుతుంది. అందువల్ల కష్టాలున్నా నష్టాలున్నా నిష్ఠూరాలున్నా ఏమున్నా కూడా చాలా వరకు మీ యొక్క పని మీరు చేసుకోవడం మీద మీరు కర్తవ్యం దైవమాన్యకం అనే విషయాన్ని మీరు పట్టించుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు విజయం సాధిస్తారు నెలాఖరుస్తుల్లోకి. అందువలన కాస్త మనం ఓపిక అనేది చాలా అవసరం. అంటే ఏమిటంటే మొత్తం అంతా చికాకులు లేవు, కానీ కొంతమందితో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. మొత్తం మీద కొన్ని పనుల విషయంలో మీరు అనుకున్నది అనుకున్నట్టుగా కంప్లీట్ చేస్తారు నెలాఖరుస్తుల్లోకి. అబ్బా మొత్తం మీద పూర్తి చేసేసాం, ఏం పర్వాలేదు, మనల్ని అసలు అనేవాడే లేడు, మనకు అప్పచెప్పిన ఉద్యోగస్తులైతే పై అధికారులు చెప్పినటువంటి పనులు మీ టార్గెట్లు అన్నీ కూడా రీచ్ అయిపోతారు. అప్పుడు నెలాఖరుస్తుల్లోకి ఒక శుభకార్య నిమిత్తం మీరు అనుకున్న చేసిన ప్రయత్నానికి ఒక శుభకరమైనటువంటి శుభవార్త ఈ మాసాంతానికి మీరు వింటారు. అందువలన ఏది కూడా కంగారు పడకండి, టెన్షన్స్ తీసుకోకండి, సంతోషంగా ముందుకు వెళ్ళండి. మనం ఇంకా ఇంకా గట్టిగా మంచిగా ఉండడానికి, అన్ని విధాల యోగవంతంగా ఉండడానికి ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం. ఆదిత్య హృదయాన్ని చదవండి. ప్రతిరోజు సూర్యభగవానుడికి రవి, మిత్ర, సూర్య, ఖగ, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచ, ఆదిత్య, సవిత్ర, అర్క, భాస్కరేభ్యో నమః. షష్టమంలోకి పెడుతున్నాడు కదా రవి, మనకు అనారోగ్య పాలు కాకుండా ఆదిత్య హృదయాన్ని చదవడం, రవి నిమిత్తం మనం ఈ సూర్య నమస్కారాలు చేసుకోవడం, 3 దోసిళ్ల నీళ్లు ఆయనకి సమర్పించడం తప్పనిసరిగా చేయండి. మాఘమాసంలో మాఘపాది ఆదివారాలు పరమ పవిత్రమైనవి. అందువల్ల అక్కడ పాయసాన్ని నివేదన చేయడం, ఆయన ఆరాధించడం, ఆదివారం పూట ఎవరికైనా చపాతీలు బిచ్చగాళ్ళకి ఎవరికైనా సరే పేదవాళ్ళకి పంచిపెట్టినా, మీ ఇంట్లో పని వాళ్ళకి పంచిపెట్టినా సంతోషమే, కుక్కలకి వేసినా ఆఖరికి సంతోషమే. ఆదివారాలు ఏది కూడా మిస్ కాకుండా మీరు చేయాల్సింది చపాతీలు చేయడం, కొంచెం చేయించడం, కొంచెం దాని మీద ఒక నెయ్యి కాస్త పంచదార చల్లేసి చిన్న చిన్న ముక్కల కింద చిదిమేసి కుక్కలకు వేయండి. పేదవాళ్ళు కనిపిస్తే వాళ్ళకి ఇచ్చేయండి పంచదార వేసినటువంటి ఈ యొక్క నేతి చపాతీలు. అలా చేయడం వల్ల మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం, అన్ని విధాలా మీకు కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః.